నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత ప్రభుత్వము సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి స్త్రీలు పురుషులతో సమానంగా తల్లిదండ్రుల స్థిరాస్తిలో షేర్ ఉండే హక్కును చేయడం జరిగింది. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశంలో ఉన్న అన్ని రిజిస్ట్రేషన్ ఆఫీసులు డిజిటల్గా, అంటే ఆన్లైన్ ద్వారా తమ స్థిరాస్తులు లావాదేవీలు, అంటే సేల్ డీడ్ కానీ, గిఫ్ట్ డీడ్ కానీ, పార్టిషన్ డీడ్ కానీ ఆన్లైన్ ద్వారా డిజిటల్గా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పిస్తూ భారత ప్రభుత్వం డిసిషన్ తీసుకుంది. ఇకపై మాన్యువల్గా కాకుండా డిజిటల్గా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ వలన మాన్యువల్ ఎర్రర్స్ కానీ, ఫ్రాడ్ కానీ, వేరే ఇతర డిస్ప్యూట్స్ కానీ ఉండే అవకాశం లేదని ప్రభుత్వం ఈ పద్ధతిని ప్రవేశపెట్టింది. పేపర్లెస్ రిజిస్ట్రేషన్ అన్నమాట. ఎక్కడ కూర్చున్నా కూడా ఆన్లైన్లో మీ డిజిటల్గా చేసుకునే అవకాశాన్ని కల్పిస్తూ భారత ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇంట్రడ్యూస్ చేసింది.